Hello all, welcome to our channel Vidya Vedika. మనం నిన్నటి వరకు కూడా టాపిక్ వైజ్గా తెలుగు చెప్పుకోవడం జరిగింది ఏపీ డిఎస్సి మరియు టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం. అయితే మనకి సమయం దగ్గర పడుతుంది కావున మనం ఏం చేద్దామంటే లెసన్ వైజ్ ఏ ఏ grammar ఉంది, ఏ ఏ భాషాంశాలు ఉన్నాయని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి సిక్స్త్ క్లాస్. సిక్స్త్ క్లాస్లో ప్రతి లెసన్ వెనుక ఏ ఏ విషయాలు ఉన్నాయి, ఏ ఏ భాషాంశాలు ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం. సిక్స్త్ క్లాస్ ఫస్ట్ లెసన్ వచ్చేసి అమ్మఒడి అనమాట. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే అమ్మ ప్రేమని, అమ్మ గొప్పతనాన్ని తెలియజేయడం. మనం ఈ పాఠంలో ఏ ఏ పాత్రలు ఉన్నాయి, లేకపోతే ఈ పాఠం ఇది ఏ ప్రక్రియ, ఏ ఇతివృత్తం, రచయిత ఎవరు, మిగిలిన విషయాలన్నీ పాఠాలు, రచయితలు, ప్రక్రియలు, పాత్రలు అని సపరేట్ వీడియో చేసుకుందాం. ఈ వీడియో అంతా కూడా ఏముంటుందంటే టెక్స్ట్ బుక్ వెనకాతల ప్రతి లెసన్కి ఇచ్చిన భాషాంశాలు ఏంటి అంటే మీరు చదవాల్సిన grammar ఏంటి తెలుగులో, అది తెలుసుకుందాం. ఫస్ట్ లెసన్ వచ్చేసి అమ్మఒడి. అమ్మఒడిలో ఉన్న భాషాంశాలు చూద్దాం. ఇక్కడ మనకి అమ్మఒడి లెసన్ వెనకాతల చూడండి, కొన్ని పదాలు ఇచ్చి వాటిలో అర్థాలు తేడాలను తెలుసుకోండి అని ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కరం, కరం అంటే చేయి. నెక్స్ట్ ఖరం, ఖరం అంటే గాడిద. సో ఇలాగా వీటి అర్థభేదాలను తెలుసుకోండి అని ఇవ్వడం జరిగింది. సో మనం ఇవి నేర్చుకోవాలన్నమాట. కరం అంటే చేయి, ఖరం అంటే గాడిద. రైటింగ్ చూసి భయపడకండి, ఇవి పిల్లల పిల్లల పాత టెక్స్ట్ బుక్స్లు అనమాట. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, చెప్పినప్పుడు వింటే మీకు బాగా అర్థమవుతుంది. కరం అంటే చేయి, ఖరం అంటే గాడిద. చలం అంటే కదిలేది, చలం అంటే చాకు వస్తుందనుకోండి నెపము అని అర్థం. పతకం అంటే బిళ్ళ, పతకం వచ్చింది అనేసి అంటారు కదా, బంగారు పతకం, వెండి పతకం అంటాం కదా. సో పతకం అంటే బిళ్ళ. పథకం ఒత్తుతా ఉందనుకోండి ఎత్తుగడ, ప్లాన్ అనమాట. పతకం అది, అది పతకం. నెక్స్ట్ పతకం అంటే బిళ్ళ, పథకం అంటే ఎత్తుగడ, లేదా పథకం వచ్చింది అంటాం కదా, అదే చూడండి. పతకం అంటే ఏమని చెప్పుకున్నాం, బిళ్ళ. అలాగే పథకం అంటే ఏంటి, ప్లాన్ అనమాట, ఎత్తుగడ. లత అంటే తీగ, కథ అంటే కథ, మనం చదువుకుంటాం కదా కథ అది. నెక్స్ట్ పరం అంటే ఇతరు, ఇతరులు లేదా ఇతర ఇతర విషయం అనే అర్థం వస్తుంది. పరులు అంటే ఇతరు కదా, పరం అంటే ఇతరమైనది అని. ఫలం, ఫలం అంటే ఏంటి? ప్రయోజనము, పండు అనే అర్థం వస్తుంది. ఫలం, ఫలం అంటే పండు లేదా ప్రయోజనం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ గజం అంటే ఏనుగు. నెక్స్ట్ ఘనం అంటే గొప్పది అని అర్థం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గజం అంటే ఏనుగు, ఘనం అంటే గొప్పది, జనం అంటే మనుషులు, జషం అంటే చేప, జనం అంటే సమూహము, మనుషులు అని అర్థం వస్తుంది. జషం అంటే చేప. డంబం అంటే ప్రగల్భాలు, డంబాలు పలకకండి అంటే ప్రగల్భాలు అంటే ఊరికే డాబులు అనమాట. డంబం అంటే ప్రగల్భం. ఢంక అంటే పెద్ద డప్పు. నెక్స్ట్ దళం అంటే ఆకు వస్తుంది లేదా సైన్యం అని కూడా అర్థం వస్తుంది. ధనం అంటే డబ్బులు. బలపం అంటే మనం పలకల మీద రాస్తాం కదా, పలక పుల్ల. భరతం, నీ భరతం పడతాను చూడంటే నీ సంగతి చెప్తాను చూడు అంటాం కదా, అది నీ సంగతి చెప్తా చూడు అంటాను, నీ భరతం పడతానని. ఆ భరతం అంటే సంగతి లేదా భారతదేశం అని కూడా అర్థం వస్తుందన్నమాట. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన అర్థాలు ఇవి. సెకండ్ లెసన్ వచ్చేసి తృప్తి. తృప్తిలో మీరు తెలుసుకోవాల్సిన భాషాంశాలు చూద్దాం. చూడండి ఇక్కడ ద్విత్వాక్షరము. ద్విత్వాక్షరం అంటే ఏంటి? ఒక అక్షరం కింద అదే అక్షరం యొక్క ఒత్తుంటే అది ద్విత్వాక్షరం అన్నమాట. ఇక్కడ చూడండి, కాకి కావత పెట్టామనుకోండి, ఖ అక్కాలో ఈ అనే పదం ద్విత్వాక్షరం అవుతుంది. నెక్స్ట్ టాకి టావత్తు పెడితే అది ద్విత్వాక్షరం అనమాట. అంటే ఒక అక్షరం కింద అదే అక్షరం యొక్క ఒత్తుంటే అటువంటి అక్షరాన్ని ద్విత్వాక్షరం అని అంటాం. అట్ట, బుట్ట, ఇక్కడ టా అనేది ద్విత్వాక్షరం ఇలాగా. నెక్స్ట్ కప్ప, గొప్ప, ఇందులో పా కింద పా అవుతుంది కాబట్టి ఇది ద్విత్వాక్షరం. ఒక అక్షరం కింద అదే ఒత్తుంటే దాన్ని ద్విత్వాక్షరం అని అంటాం. నెక్స్ట్ సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరం అంటే ఏంటి? ఒక హల్లుకు వేరే హల్లు యొక్క ఒత్తు చేరింది అనుకోండి, దాన్ని సంయుక్తాక్షరం అంటాం. ఇక్కడ ఎగ్జాంపుల్స్ చూడండి. పుణ్యము, పుణ్యములో నా కింద యావత్తుంది, సో ఇది సంయుక్తాక్షరం. అలాగే చంద్రుడిలో దా కింద రావత్తుంది, ఇది కూడా సంయుక్తాక్షరం. కీర్తిలో రా కింద తావత్తుంది, ఇది కూడా సంయుక్తాక్షరం. అండ్ నెక్స్ట్ ఇక్కడ లా కింద లావత్తుంది అల్లంలో, సో ఇది ద్విత్వాక్షరం. అలాగే పా కింద గా కింద గా అవుతుంది పగ్గాలో, సో ఇది ద్విత్వాక్షరం అన్నట్ట గా అనేది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి టెట్లో తరచు అడిగే క్వశ్చన్ ఏంటంటే ఒక అక్షరం ఇచ్చి దాని యొక్క సరి అయిన రూపం ఏది, అది ఏర్పడిన సరి అయిన రూపం ఏదని అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వజ్రము ఉంది, ఇక్కడ జ్రా జ్రా అనే అక్షరం ఇచ్చి ఇది ఏర్పడే రూపం ఏంటి అని అడుగుతారు. జ్రా ఇలా ఏర్పడే రూపం మనకి రాయమన్నప్పుడు మనం ఎలా రాయాలో ఒకసారి నేర్చుకుందాం.
చూడండి, ఇక్కడ ఫస్ట్ ఏ అక్షరం అయితే ఉందో, ఏ హల్లు అయితే ఉందో దానిని రాయాలన్నమాట. ఇక్కడ జ్రా కదా, జా కింద రావుతుంది కాబట్టి ఫస్ట్ జా రాయాలి. Is, is plus తర్వాత ఏ వస్తుంది, రా రావుతుంది కాబట్టి ఇర్ర్ ప్లస్ జ్రా. ఇందులో శబ్దం ఏంటి? జ్రా, ఆ, ఆ అనే శబ్దం. సో ఆ, is plus ఇర్ ప్లస్ ఆ కలిపితే ఏమవుతుంది? జ్రా, జ్రా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఉల్కలు ఉంది. సో లా కింద కావత్తుంది కాబట్టి ఇల్ ప్లస్ ఇక్ అంటే కావత్తు కాబట్టి ఇక్ ప్లస్ ఉల్కా, ఉల్కా, ఉల్కా అన్నప్పుడు ఆ శబ్దం వస్తుంది కాబట్టి ఆ, ఉల్కా అవుతుంది అనమాట. ఉల్కా, ఉల్కా, ఇల్ ప్లస్ ఇక్ ప్లస్ ఆ. ఇక్కడ చూడండి చూడండి ఇర్ర్ ప్లస్ ఇచ్ ప్లస్ ఊ ఉందంటే చు, చు అవ్వాలన్నమాట. సో ఇక్కడ చు అన్నప్పుడు ఊ శబ్దం ఉంది. అలాగే ఇది ఏ హల్లు? రా కదా. ఫస్ట్ ఇర్ర్, ఇర్ర్ ప్లస్ ఏ వస్తుంది? చా వత్తు. ఇచ్ ప్లస్ ఏ శబ్దం వస్తుంది? చు అంటే ఊ, ఊ అనమాట. ఇర్ర్ ప్లస్ ఇచ్ ప్లస్ ఊ. ఈ విధంగా మనం ఈ అక్షరం ఏర్పడే విధం విధము రాయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ ఒత్తులు ఉన్నాయనుకోండి, దానిని సంశ్లేష అక్షరాలు అంటారు. వాటిని సంశ్లేష అక్షరాలు. సంయుక్త అక్షరాలు అంటే ఒక హల్లుకు వేరే వేరే హల్లు యొక్క ఒత్తు చేరడం, అది సంయుక్త. ద్విత్వ అంటే ఒక హల్లుకు అదే హల్లు యొక్క ఒత్తు చేరితే అది ద్విత్వాక్షరం. అలాగే ఒక హల్లుకు రెండు లేదంటే ఒకటి కంటే ఎక్కువ హల్లులు వచ్చి చే హల్లు యొక్క ఒత్తులు చేరితే వాటిని సంశ్లేష అక్షరాలు అని అంటారు. ఇక్కడ చూడండి, స్త్రా ఉంది. స్త్రా ఏర్పడే విధానం చూడండి. Is plus ఇత్ ప్లస్ ఇర్ ప్లస్ స్త్రా అనేటప్పుడు ఆ అనే శబ్దం వస్తుంది కాబట్టి ఆ, ఇది స్త్రా అనే అక్షరంగా మారుతుందన్నమాట. లక్ష్మీ ఉంది. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ కా, ఫస్ట్ కా శబ్దం ఉంది అక్షరం హల్లు. సో ఇక్ ప్లస్ కిందనే ఏ ఒత్తులు ఉన్నాయి? షా వస్తుంది, మా వస్తుంది. సో ఇష్ ప్లస్ ఇమ్ ప్లస్ క్ష్మీ అనేటప్పుడు ఈ అనే శబ్దం వస్తుంది కాబట్టి ఈ క్ష్మీ అవుతుంది. నెక్స్ట్ స్త్యు. ఇవి చాలా కేర్ఫుల్గా నేర్చుకోండి, ఎందుకంటే ఇందులోంచి బిట్స్ అనేవి అడగడం జరుగుతుంది టెట్లో. స్త్యు అనేటప్పుడు ఇక్కడ ఫస్ట్ అక్షరం హల్లు ఏముందో చూడండి, ఇస్ సా ఉంది కాబట్టి ఫస్ట్ is రాయండి. Is plus తర్వాత ఏ ఏ ఒత్తులు ఉన్నాయో చూడండి, తా వస్తుంది, యా వస్తుంది. సో ఇత్ ప్లస్ ఇయ్య ప్లస్ స్త్యు అనేటప్పుడు ఊ అనే శబ్దం పలుకుతున్నాం కాబట్టి ఊ. సో ఇవన్నీ కలిపితే స్త్యు అనే అక్షరం మనకి ఏర్పడుతుందని అర్థం. అలాగే కక్ష్య, రాష్ట్రము, ప్రాశస్త్యము మొదలైనవి. ఇక్కడ స్త్యా ఉంది ప్రాశస్త్యంలో స్త్యా.
స్త్యా అన్నప్పుడు ఫస్ట్ సా అనే హల్లు ఉంది కాబట్టి is plus, తావత్తు ఉంది కాబట్టి ఇత్ ప్లస్, కిందన యా కూడా ఉంది కాబట్టి ఇయ్య ప్లస్, లాస్ట్లో మనం ఎలా పలుకుతున్నాం స్త్యా స్త్యా. నెక్స్ట్ లెసన్ వచ్చేసి మా కొద్దీ తెల్ల దొరతనం. ఈ లెసన్లో మనం నేర్చుకోవాల్సిన భాషాంశాలు ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, గీత గీసిన పదాలకు అర్థాలు తెలపండి, అలాగే వాటి యొక్క సొంత వాక్యాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. మీరు అర్థాలు తెలుసుకుంటే చాలు. దొరతనం అంటే పాలన, అంటే ఇతరులు మనల్ని పరిపాలించడం అనమాట దొరతనం అంటే. నెక్స్ట్ కూడు అంటే ఏంటి? తిండి. నెక్స్ట్ చూడండి, లాభము అంటే ఏంటి? ప్రాప్తి. సొంత లాభం సొంతైన మానుకొని పొరుగు వారికి తోడ్పడాలి. లాభం అంటే ఏంటి? ప్రాప్తి. నెక్స్ట్ ముల్లే సంపాదించినంత మాత్రాన గొప్పవాళ్ళం కాదు. ముల్లే అంటే మూట లేదా ధనం అని అర్థం వస్తుంది. అంటే ధనం సంపాదించిన మాత్రాన గొప్పవాళ్ళం కాదని అర్థం వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సమానార్థక పదాలు. సమానార్థక పదాలంటే పర్యాయ పదాలని అర్థం. పర్యాయ పదాలని సమానార్థక పదాలని అంటారు. చూడండి, చేటు అంటే కీడు, రాజు అంటే ప్రభువు, నెక్స్ట్ పోరాటం అంటే యుద్ధం. ఇవన్నీ సమానార్థక పదాలు, అంటే ఒకేలాంటి అర్థాన్ని ఇచ్చే పదాలు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఈ లెసన్ నుంచి బిట్ వచ్చే ఏరియా ఇదే అనమాట. ఏంటంటే అక్షరమాల, వర్ణమాల గురించి పూర్తి వివరాలన్నీ ఈ లెసన్లో ఇవ్వడం జరిగింది. మనం తెలుగు వర్ణమాల గురించి సపరేట్గా ఒక వీడియో చేసుకున్నాం, నీట్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఉన్నాం దానిలో. ఆ వీడియో ఒకసారి చూడండి. ఇప్పుడు మనం